ఒకప్పుడు 50 ఏళ్లు దాటిన వారిలోనే bp సమస్య కనిపించేది. కానీ ప్రస్తుతం తక్కువ వయసున్న వారిలో కూడా ఈ సమస్య వేధిస్తుంది. bp కారణంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా హృదయ సంబంధిత సమస్యలకు bp ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. ఒక బీపీని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఎన్నో రకాల వ్యాధులకు రక్తపోటు ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల్లో ఇది ఒకటి. ప్రపంచ వ్యాప్తంగా రోజు రోజుకి bp బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. మారుతున్న జీవన విధానంలో తీసుకుంటున్న ఆహార మార్పులు, ఒత్తిడితో కూడుకున్న జీవితం కారణం ఏదైనా బీపీతో బాధపడేవారు ఎక్కువ అవుతున్నారు. ముఖ్యంగా ఒత్తిడితో కూడుకున్న పని కారణంగా చాలా మంది bp బారిన పడుతున్నారు. bp కారణంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా హృదయ సంబంధిత సమస్యలకు bp ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. కానీ bp కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఎన్నో రకాల వ్యాధులకి చెక్ పెట్టవచ్చునని సూచిస్తున్నారు. అందుకే తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే కేవలం ఆహార విషయంలో మాత్రమే కాకుండా జీవన విధానంలోనూ పలు మార్పులు చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా bp కంట్రోల్కి రావడంలో వ్యాయామాన్ని మించిన మార్గం మరొకటి లేదని చెబుతున్నారు. అయితే వ్యాయామం అనగానే గంటల కొద్దీ జిమ్ముల్లో కుస్తీ పట్టాల్సిన పని లేదు. రోజుకు కేవలం 45 నిమిషాలు వాకింగ్, జాగింగ్, సైక్లింగ్ లేదా స్విమ్మింగ్ వంటివి చేస్తే చాలని అంటున్నారు. కాస్త శారీరక శ్రమ చేసిన రక్తపోటు నియంత్రణలో ఉంటుందని చెప్తున్నారు. ఇక మానసిక ఆరోగ్యం కూడా bp రాకుండా ఉంచడంలో ఉపయోగపడుతుందని వైద్యులు చెప్తున్నారు. మానసిక ప్రశాంతతతో bp కంట్రోల్ అవుతుందని అంటున్నారు. యోగా, మెడిసిన్ వంటి వాటితో మాత్రమే కాకుండా ఉదయం నడవడం కూడా మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అలా కాసేపు నడిస్తే bp నార్మల్ అవుతుందని చెప్తున్నారు. వీటితో పాటు జంక్ ఫుడ్, ప్యాకేజ్ ఫుడ్ కు దూరంగా ఉంటూ స్మోకింగ్, మద్యపానం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ఒకప్పుడు 50 ఏళ్లు దాటిన వారిలోనే bp సమస్య కనిపించేది. కానీ ప్రస్తుతం తక్కువ వయసున్న వారిలో కూడా ఈ సమస్య వేధిస్తుంది. bp కారణంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా హృదయ సంబంధిత సమస్యలకు bp ప్రధాన కారణంగా నిపుణులు చెప్తున్నారు. ఒక బీపీని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఎన్నో రకాల వ్యాధులకు రక్తపోటు ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల్లో ఇది ఒకటి. ప్రపంచ వ్యాప్తంగా రోజు రోజుకి bp బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. మారుతున్న జీవన విధానంలో తీసుకుంటున్న ఆహార మార్పులు, ఒత్తిడితో కూడుకున్న జీవితం కారణం ఏదైనా బీపీతో బాధపడేవారు ఎక్కువ అవుతున్నారు. ముఖ్యంగా ఒత్తిడితో కూడుకున్న పని కారణంగా చాలా మంది bp బారిన పడుతున్నారు. bp కారణంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా హృదయ సంబంధిత సమస్యలకు bp ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. కానీ bp కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఎన్నో రకాల వ్యాధులకి చెక్ పెట్టవచ్చునని సూచిస్తున్నారు. అందుకే తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే కేవలం ఆహార విషయంలో మాత్రమే కాకుండా జీవన విధానంలోనూ పలు మార్పులు చేసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా bp కంట్రోల్కి రావడంలో వ్యాయామాన్ని మించిన మార్గం మరొకటి లేదని చెప్తున్నారు. అయితే వ్యాయామం అనగానే గంటల కొద్దీ జిమ్ముల్లో కుస్తీ పట్టాల్సిన పని లేదు. రోజుకు కేవలం 45 నిమిషాలు వాకింగ్, జాగింగ్, సైక్లింగ్ లేదా స్విమ్మింగ్ వంటివి చేస్తే చాలని అంటున్నారు. కాస్త శారీరక శ్రమ చేసిన రక్తపోటు నియంత్రణలో ఉంటుందని చెప్తున్నారు. ఇక మానసిక ఆరోగ్యం కూడా bp రాకుండా ఉంచడంలో ఉపయోగపడుతుందని వైద్యులు చెప్తున్నారు. మానసిక ప్రశాంతతతో bp కంట్రోల్ అవుతుందని అంటున్నారు. యోగా, మెడిసిన్ వంటి వాటితో మాత్రమే కాకుండా ఉదయం నడవడం కూడా మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అలా కాసేపు నడిస్తే bp నార్మల్ అవుతుందని చెప్తున్నారు. వీటితో పాటు జంక్ ఫుడ్, ప్యాకేజ్ ఫుడ్ కు దూరంగా ఉంటూ స్మోకింగ్, మద్యపానం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు.